నేటి కవిత సాహితీ శ్రేష్ఠులందరికీ నమస్సుమాంజలి. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. గురువర్యులు ఆత్మీయతను సంతరించుకున్న అద్వితీయ సాహితీ అనుభవజ్ఞులు, సాహిత్య కిరీటాన్ని కీర్తి రూపంలో ధరించిన వాగ్దేవి పుత్రులు, ప్రజ్ఞులు శ్రీ సేనాధిపతి గారికి, మాననీయులు, ఆదరణీయులు, ఆత్మీయులు, నేటి కవిత వ్యవస్థాపకులు శ్రీ లక్ష్మయ్య గారికి సహృదయ ప్రణామములతో నేటి కవిత నాకు నచ్చిన కవిత సమీక్షాభినందన లేఖ మాలిక కార్యక్రమానికి హార్దిక స్వాగతం, సుస్వాగతం. మన నేటి కవితలో సోమవారం నుండి గురువారం వరకు వచ్చిన వైవిధ్యభరితమైన వివిధ అంశాలను ఆధారంగా చేసుకొని తమకు నచ్చిన కవితను స్వేచ్ఛగా ఎంచుకొని అభినందనాయుత సమీక్ష అందించే లేఖామాలిక నాకు నచ్చిన కవిత. నేటి కవిత సాహితీ మూర్తుల విశిష్ట అభీష్టం మేరకు అభినందన దృశ్య మాలిక లేఖా సమీక్షగా సరికొత్త రూపు సంతరించుకొని వినూత్న రూపంలో మీ ముందుకు తిరిగి వచ్చింది. మరి సాహితీవేత్తలందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగపరుచుకొని తమ సమీక్షలను అందించాల్సిందిగా ప్రార్థిస్తూ లేఖామాలికకి స్వాగతం చెబుతున్నాను. మరి ఇటువంటి ప్రామాణికమైన అత్యున్నతమైన కార్యక్రమాన్ని సత్సంకల్పంతో రూపొందించిన ఆచార్యులు సేనాధిపతి గారికి, ఆదరణీయులు లక్ష్మయ్య గారికి ప్రణామయుత కృతజ్ఞతాంజలి సమర్పిస్తున్నాను. వారు చూపిన మార్గదర్శకాలు మరియు నియమావళిని అనుసరించి విస్తృత విశ్లేషణాయుత లేఖా సమీక్షలు అందించి వైవిధ్యభరిత నేటి కవిత పుష్పహారాన్ని వాగ్దేవి కంఠహారంగా వేయాలని, మీ కవన శిల్పశైలి కల్పనా చాతుర్య విరిజల్లును అక్షరాలపై కురిపించాలని, సాహితీ వెలుగు విన్యాసాల పొదరిల్లును నిర్మించాలని, అక్షర భావ సుధా స్వరాభిరుచుల నవరసాలను ఒలికించి రాసిన కవితలను సమీక్షించి అద్భుతంగా వర్ణించే లేఖ సమీక్షలను మీరందరూ కూడా పంపాలని కోరుతున్నాను. ఈ వారం ఈ విధంగా వినూత్నంగా ప్రారంభించిన లేఖామాలిక యొక్క నియమావళిని అనుసరించి ఈ వారం మన నేటి కవిత సాహితీమూర్తులైన కందుకూరి మనోహర్ గారు, శ్రీమతి సావిత్రి రంజోల్కర్ గారు మరియు కె మంజుల గారు తమ యొక్క లేఖా సమీక్షలను మనకు పంపించారు. మరి మొట్టమొదటగా కందుకూరి మనోహర్ గారికి నచ్చిన కవిత సయ్యద్ జహీర్ అహ్మద్ గారి శబ్దించిన పల్లవి అనే అంశానికి సడిలేని తడిలో అనే శీర్షికతో వ్రాసిన కవిత. వారంటారు, ఎడారి మీద చినుకు ఇసుక తుఫానులో నేలను తాకుతాయో కాదో, పల్లవి శబ్దించాలంటే తెగి పడిన నరాలన్నీ అతుక్కుపోవాలి. ఆ విధంగా వ్రాసిన కవితను కందుకూరి మనోహర్ గారు తమ యొక్క లేఖా సమీక్షలో ఈ విధంగా అభివర్ణించారు. సడిలేని తడిలో ఎడారి మీద చినుకు ఇసుక తుఫానులో నేలను తాకుతాయో లేదో అని అన్నారట. మరి ఆ శబ్దించిన పల్లవి అనురాగ బాంధవ్యాలు, ఆత్మీయతా పిలుపులు, మమతల మరుమల్లెల పరిమళాలను వెదజల్లాలని సుమాలుగా పూయించిన కవిత అది. ఎడారిపై పడ్డ వాన చినుకులు మూగబోయిన గళాన్ని నిద్రలేపినట్టు, దూరభారమైన బాంధవ్యాలు ఇసుక తుఫానులో నేలని తాకని చినుకునైనట్టు అని అన్నారు. పల్లవించిన శబ్దము మురిపాల సడిలేని ఆర్ద్రత తడి చిలిపి కళ్ళల్లో లోతైన భావాలను వర్షించలేని మేఘాలు తెగి పడిన నరాలు అనే సామ్యంతో అభివర్ణించిన కవితగా వారు పేర్కొన్నారు. కందుకూరి మనోహర్ గారికి ధన్యవాదాలు. అలాగే సయ్యద్ జహీర్ అహ్మద్ గారికి శుభాకాంక్షలు. అలాగే సావిత్రి రంజోల్కర్ గారికి నచ్చిన కవిత కొమురవెల్లి అంజయ్య గారి కవిత. అక్షరాల నది పారుతుంటే ముఖం కడుక్కొని దోసిలితో నీటిని తాగాను అంటూ మొదలైన కవిత యొక్క ప్రతి పదం అద్భుతంగా సాగుతూ జీవిత సజీవ చిత్రాలను గీస్తూ ప్రతి వాక్యం రసాత్మక కావ్యంగా అర్థాలు చెబుతూ జీవిత సత్యాలను చెప్పింది. ఆ విధంగా చెప్పిన కవిత నా మనసును నవరసాలలో ముంచింది అంటూ సావిత్రి రంజోల్కర్ గారు పేర్కొన్నారు. అద్భుతమైన ఇటువంటి కవితను అందించిన కొమురవెల్లి అంజయ్య గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ధన్యవాదాలండి సావిత్రి రంజోల్కర్ గారు. అలాగే కొమురవెల్లి అంజయ్య గారికి శుభాభినందనలు. మరి ఒక కవిత ఈ వారం నాకు నచ్చిన కవిత కె మంజుల గారిది. కె మంజుల గారికి వకుల వాసు గారు రాసిన మోడు గుండెల చిగురింత అనే అంశానికి పంచభూతాలు మౌనంగా ఘోషిస్తున్నాయి అన్న విషయం మంజుల గారికి బాగా నచ్చిందట. మౌనంగా ఉండిపోయి లేదా చూస్తున్నాయి అంటారు, కానీ మౌనంగా ఘోషిస్తున్నాయి అనే పదం వారికి బాగా వారి కవితలో నచ్చిన పదం.
చిగురింత అనే ఈ శీర్షికతో వ్రాసిన వకుల వాసుగారి కవిత కె మంజుల గారికి నచ్చిన కవిత. మరి ఈ వారం తమకు నచ్చిన లేఖ మాలికలను అందించిన కందుకూరి మనోహర్ గారికి, సావిత్రి రంజోల్కర్ గారికి మరియు కె మంజుల గారికి ధన్యవాద స్తుతులు తెలియజేస్తున్నాను. అలాగే కుమరవెల్లి అంజయ్య గారికి, సయ్యద్ జహీర్ అహ్మద్ గారికి, వకులా వాసు గారికి అభినందనాస్తుతులు తెలియజేస్తున్నాను. మరి వినూత్నంగా రూపొందించబడిన లేఖామాలిక, ఈ సమీక్షాభినందన లేఖామాలిక నాకు నచ్చిన కవిత యొక్క నియమావళిని ఒక్కసారి మీ ముందుకు తెస్తున్నాను. ఆ విధంగా మీరు ప్రతి వారం లేఖామాలికలను మాకు పంపవచ్చు. సోమవారం నుండి గురువారం వరకు ప్రసారమయ్యే నేటి కవిత సమూహంలోని అందరి కవితలను చదవండి. అందులో మీకు ఏ రోజున ఏ అంశం పైన ఎవరెవరు వ్రాసిన కవితలు మీకు నచ్చాయో, ఎందుకోసం నచ్చాయో, కవితలోని విశేషాలను తెలియజేస్తూ నాకు నచ్చిన కవిత శీర్షికన నాకు వాట్సాప్ సందేశం చేయండి. గురువారం రాత్రి 10 గంటల లోపు ఈ యొక్క లేఖామాలికలను పంపండి. ఆ తర్వాత వచ్చిన వాటిని పరిశీలించడం జరగదు. వచ్చిన వాటిలో ఉత్తమ అభిప్రాయాలకు అవసరం ఉన్నంత మేరకే ఎడిట్ చేసి మేము ప్రసారం చేస్తాం. ఒక్కొక్కరు వారంలో ఒక్క కవిత పైననే తమ యొక్క స్పందనను పంపాలి. తమ స్పందన 3 వాక్యాలకు మించకూడదు. ఆయా కవితల్లో 3 వాక్యాలకు మించకూడని మీకు బాగా నచ్చిన పంక్తిని మీరు పేర్కొనవచ్చు. శైలి, అభివ్యక్తి, శిల్పం, పదబంధ ప్రయోగం తదితర కవిత్వ అంశాలను మీరు పేర్కొనాలి. అలాగే మీ ఊరు పేరును కూడా తప్పనిసరిగా పేర్కొనాలి. మీ అభిప్రాయాన్ని ప్రతి ఆదివారం రాత్రి 7 గంటలకు నేటి కవిత సమూహంలో దృశ్య రూపంలో మేము ప్రసారం చేస్తాం. మరి యొక్క నియమావళిని అనుసరించి మన యొక్క వినూత్న రీతిలో సాగిపోయే నేటి కవిత అంశంలోని నేటి కవిత సమూహంలోని నాకు నచ్చిన కవిత అంశానికి మీరందరూ కూడా విరివిగా తమ యొక్క లేఖ మాలికలను పంపుతారని ఆశిస్తూ, పంపగలరని కోరుతూ ముగిస్తున్నాను. సెలవు. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం.